Kurnool జిల్లా గూడూరులో నగల వ్యాపారి కిడ్నాప్ వ్యవహారంలో YCP నేత సోదరుడికి సంబంధాలు ఉన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. కిడ్నాప్ అయిన వెంకటేష్ సోదరుడు రాజు, YCP నేత సోదరుడు షఫీ మధ్య జరిగిన ఫోన్ సంభాషణల ఆడియో బయటకొచ్చింది. బాధితుల వెంటే ఉంటూ షఫీ కిడ్నాపర్లకు సమాచారం అందించి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. కిడ్నాపర్లకు షఫీకి సంబంధాలు ఉన్నాయంటున్నారు. కిడ్నాపర్ల చెర నుంచి బాధితుడు వెంకటేష్ను విడిపించిన పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరో నిందితుడి కోసం గాలిస్తున్నారు.
T-shirt sir. Come on sir. T-shirt sir. T-shirt sir. Come on sir.